Welcome to our channel. నేను yagna murthy. వివాహేతర సంబంధం నేరం కాదు అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు తాజాగా ఒక కేసులో ఇచ్చినటువంటి తీర్పు మళ్ళీ ఒక చర్చకు దారితీసిందని చెప్పాలి సమాజంలో. అంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఒక జంట, ఆ భర్త తన భార్య మరొకరితోటి సంబంధం పెట్టుకుంది, వాళ్ళిద్దరూ కూడా ఒక హోటల్లో కలుసుకున్నారు అని అభియోగం మోపుతూ ఎవరైతే తన భార్యతోటి సంబంధం పెట్టుకున్నారో అతని మీద అతను కేసు పెట్టాడు కోర్టులో. మెజిస్ట్రేట్ కోర్టు అతన్ని, అంటే ఆ మూడో వ్యక్తిది నేరంగా పరిగణిస్తూ తీర్పు ఇచ్చింది. దాంతో అతను సెషన్స్ కోర్టుకు వెళ్తే అది దాన్ని కొట్టివేసింది, అదేమి తప్పు కాదని చెప్పి. దాంతో ఆ మూడో వ్యక్తి, అంటే ఆ భార్య యొక్క ప్రియుడు అనుకోండి, అతను హైకోర్టుకు వెళ్ళాడు, ఢిల్లీ హైకోర్టుకి. సో అది ఆ హైకోర్టు నుంచి రీసెంట్గా ఒక తీర్పు వెలువడింది. గతంలో 2018లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పుని ఈ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు ఉటంకిస్తూ ఈ వివాహేతర సంబంధం అనేది నేరం కాదు, నైతికంగా మాత్రమే దాన్ని చూసినప్పుడు అది తప్పవుతుందేమో కానీ ఇది నేరం కాదు అని చెప్పి తీర్పు ఇచ్చింది. దీంతో ఇప్పుడు సమాజం దీని మీద తీవ్రమైనటువంటి ఒక చర్చకు చోటిచ్చిందని చెప్పాలి. సోషల్ మీడియాలో ఈ తీర్పుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సమాజం ఏమైపోతుంది ఇలాంటి తీర్పుల వల్ల? ఇలాంటి సంబంధాల్ని మీరు చట్టబద్ధం చేస్తే అది తప్పు కాదంటే, నేరం కాదంటే కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది అని సంప్రదాయవాదులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 2018లో కూడా సుప్రీంకోర్టు ఈ తరహా ఒక కేసు వస్తే 5 సభ్యుల ధర్మాసనం కలిసి దాని మీద తమ తీర్పును వెలువరించింది. ఎవరికైనా సరే, అంటే ఇద్దరు వ్యక్తులు గనక ఒక సంబంధంలోకి వెళితే ఇష్టపడి దాన్ని ఇంకెవరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు, దాన్ని నేరంగా పరిగణించాల్సిన పని లేదు, అది నేరం కాదు అని చెప్తూ తీర్పునిస్తూ ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్నటువంటి 497 అనేటువంటి ఒక సెక్షన్ని కొట్టివేసింది. అది వివాహేతర సంబంధాల్ని నేరంగా పరిగణించేటువంటి ఒక చట్టం, ఒక సెక్షన్. ఇప్పుడు దాన్నే ఉటంకిస్తూ ఢిల్లీ హైకోర్టు ఈ కేసులో తీర్పు ఇచ్చింది. అయితే ఇక్కడ నైతిక పరమైనటువంటి ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సంప్రదాయవాదులు దీన్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది శిక్షార్హమైనటువంటి నేరం కాకపోతే ఇలాంటి సంబంధాలు, ఇలాంటి వివాహేతర సంబంధాలు సొసైటీల్లో పెచ్చరిల్లిపోయే ప్రమాదం ఉంది, విశృంఖలత్వం చోటు చేసుకునే అవకాశం ఉంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు కట్టుబాట్లకు ఇది గొడ్డలి పెట్టు అవుతుంది అని చెప్పేసి సంప్రదాయవాదులందరూ కూడా వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఈ తీర్పు బాధాకరమైందిగా పేర్కొంటూ ఉన్నారు. పైగా కుటుంబ వ్యవస్థ దీనివల్ల చిన్నాభిన్నమైపోయే అవకాశం ఉంది, వివాహ వ్యవస్థ నాశనం అవుతుంది. పైగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల, ప్రత్యేకించి ఆ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. పురోగామివాదులు దీన్ని సమర్థిస్తూ ఉన్నారు. భర్త అంటే స్త్రీని, అంటే ఒక భర్త ఒక పురుషుడి ఆస్తిగా పరిగణిస్తూ వస్తూ ఉన్నారు. దానికి ఈ తీర్పు చెంపపెట్టు లాంటిది. సో స్త్రీకి కూడా సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి స్త్రీకి తాను కోరుకున్న వ్యక్తితోటి వెళ్ళేటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం ఏదైతే ఉందో అది ఉండాలి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇందులో తప్పేమీ లేదని చెప్తూ ఉన్నారు. దీనివల్ల కుటుంబ వ్యవస్థ ఏదో చిన్నాభిన్నమైపోతుంది, సమాజం నాశనమైపోతుంది అని భయపడాల్సిన పని లేదు అని చెప్తున్నారు. కాకపోతే కోర్టులు ఇంకొక విషయాన్ని ఇక్కడ స్పష్టం చేశాయి. ఒకవేళ భర్తకి కనుక తన భార్య మరొక వ్యక్తితోటి ఆ సంబంధంలోకి వెళ్ళినప్పుడు దాన్ని, ఆ కారణాన్ని చూపి తన భార్య నుంచి విడాకులు తీసుకోవచ్చు. ఈ విషయాన్ని దాని పరిగణలో తీసుకొని విడాకులు మంజూరు చేస్తుంది కోర్టు అని కూడా ఢిల్లీ హైకోర్టు కానివ్వండి, అంతకుముందు సుప్రీంకోర్టు కానీ ఒక విషయాన్ని తెలియజేశాయి.
మరి అంటే మనకి రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 అనేది సమానత్వాన్ని చాటి చెప్తుంది. అందరికీ కూడా చట్టం అనేది ఒకటే అని చెప్తుంది. అలాగే ఆర్టికల్ 15 ఏం చెప్తుంది? లింగ సమానత్వం చెప్తుంది. స్త్రీలైనా పురుషులైనా చట్టం ముందు సమానులే అనేది అక్కడ వర్తించేటువంటి విషయం. ఇంకా ఆర్టికల్ 21 ఉంది. అది ఒకరి గోప్యతని, ఒకరి జీవితానికి సంబంధించినటువంటి గోప్యతని రక్షించేటువంటి హక్కు. అంటే వాళ్ళు ఏమైనా సరే, వాళ్ళు వ్యక్తిగతంగా ఏమైనా చేసుకోవచ్చు. ఆ గోప్యతని పరిరక్షించే హక్కుని రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 మనకు కల్పిస్తుంది. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నటువంటి అప్పుడు సుప్రీంకోర్టు కానివ్వండి, ఇప్పుడు హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు కానీ ఈ రకమైనటువంటి తీర్పులు ఇచ్చాయి అని చెప్పేసి మనం భావించాలి. మరి నైతికంగా చూసినప్పుడు ఏంటి పరిస్థితి? నిజంగా ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఒక పురుషుడికి ఒక స్త్రీ అనేటువంటి భావన ఏదైతే ఉందో అది ఏ సమాజానికైనా అయినా ఒక మంచి విషయం, ఒక మంచి సమాజానికి, అలాగే ఒక మంచి కుటుంబానికి, ఒక మంచి భవిష్యత్తు. అది అలాంటి ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఒక పురుషుడు ఒక స్త్రీ అనేది ఆదర్శవంతంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. మనం ఇందాక ఒక విషయం ప్రస్తావించుకున్నాం. ఇలాంటి సంబంధాలు ఉన్నప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏమవుతుంది? వాళ్ళకి ఇవి తెలిసినప్పుడు, ఈరోజు కాకపోతే వాళ్ళు మరీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఎదిగే కొద్దీ, మనసు పరిణతి చెందే కొద్దీ ఈ సంబంధాల విషయాలు వాళ్ళని కలతకు గురి చేయవచ్చు, కలవర పెట్టచ్చు, ఒక కన్ఫ్యూజన్లోకి వాళ్ళు వెళ్ళచ్చు. ఇది కుటుంబ వ్యవస్థని నాశనం చేసే అవకాశాలు ఉన్నాయనేదే ఇప్పుడు సంప్రదాయవాదులు వాదిస్తున్నటువంటి విషయం. సో ఈ నైతికత దృష్ట్యా చూసినప్పుడు మాత్రం ఇది తప్పు అనేటువంటి అభిప్రాయం అయితే ఎవరైనా వ్యక్తం చేస్తారు. కాకపోతే పురుషుడికైనా స్త్రీకైనా స్వేచ్ఛగా తమ యొక్క అనుబంధాల్ని నిర్ణయించుకునేటువంటి హక్కు అనేది మొదటి నుంచి ఉన్నప్పుడు బలవంతపు కాపురాలు అంటే బలవంతపు కాపురాల నుంచి రక్షణ పొందటానికి విడాకులు అనేవి మనకి చట్టం కల్పిస్తున్నటువంటి, రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి ఒక హక్కు అనుకుంటే, కానీ అందరూ కూడా ఆ విడాకులకి వెళ్ళాలి అంటే చాలా టైం బీయింగ్, అంటే చాలా టైం పట్టే అవకాశం ఉంది. ఒక్కోసారి చాలా ఖర్చు కూడా కావచ్చు.
మరి ఈ లోపల మరి ఆ ఏదైతే తమకు ఇబ్బందికరంగా ఆ వివాహం అనేది ఉందో, ఆ వివాహ బంధం ఉందో, భర్త నుంచి భార్యకు కావచ్చు, భార్య నుంచి భర్తకు కావచ్చు, బలవంతంగా కాపురం చేయటం కంటే కూడా ఇలాంటి అనుబంధంలోకి వెళ్ళటం అనేది వాళ్ళకి, వాళ్ళ స్వేచ్ఛకి, వాళ్ళ మానసిక ప్రశాంతతకి మరింత ఊతమిస్తుంది అనేటువంటి కొంతమంది వాదన చేస్తున్నారు. కానీ నిజానికి ఇలా రహస్యంగా మూడో వ్యక్తితో సంబంధం పెట్టుకోవడం అనేది నిజానికి వాళ్ళ మానసిక ప్రశాంతతని దెబ్బతీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది మానసిక నిపుణులు చెబుతున్నటువంటి మాట. మరి ఇప్పుడు సంప్రదాయవాదులు ఒకవైపు, పురోగామివాదులు ఒకవైపు నిలబడి ఈ తీర్పుని ఇప్పుడు చర్చిస్తూ ఉన్నారు. ఏదేమైనా దీని మీద డిస్కషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మన కుటుంబ వ్యవస్థ ఎంత బలమైందో మనందరికీ తెలిసిందే. భారత కుటుంబ వ్యవస్థ కానివ్వండి, వివాహ వ్యవస్థ కానివ్వండి. కానీ ఈ మధ్య కాలంలో ఈ రకమైనటువంటి వివాహేతర సంబంధాలు చాలా ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి కారణాలు ఏంటి, దీనికి మూలాలు ఏంటి అనేది చర్చించుకోవాల్సిన అవసరం ఉంది, పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం సమాజం మీద ఉంది, వ్యక్తుల మీద ఉంది. ముందుగానే వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని గనక వాళ్ళు జీవిత భాగస్వామిగా ఎంపిక చేసుకుంటే ఈ తరహా వివాహేతర సంబంధాలు అనేవి చాలా వరకు తగ్గించవచ్చు, తగ్గిపోతాయి అనేటువంటి వాదన చేసేవాళ్ళు నిజానికి పురోగామివాదులు ఎక్కువగా అలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మనకి ఇప్పుడిప్పుడే కొంచెం సమాజం మారుతూ ఉంది. కానీ ఎక్కువగా రూరల్ ఏరియాల్లో ఇప్పటికీ కూడా వివాహం అనేది కేవలం ఆ ఇంట్లో పెద్దవాళ్ళు నిర్ణయిస్తారు. ఆడపిల్లల్ని ఎవరూ కూడా నీకు అబ్బాయి నచ్చాడా నచ్చలేదా అని చెప్పేసి అడగకుండానే వాళ్ళే నిర్ణయం తీసుకుని పెళ్ళిళ్ళు చేస్తారు. ప్రేమ లేకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళు తర్వాత కాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది కొంతమంది మనోవైజ్ఞానికవేత్తలు చెప్పేటువంటి మాట. కొంతమంది ముందు ప్రేమ లేకపోయినా కానీ ఆ భర్త నడుచుకునేటువంటి విధానం, అతను ప్రవర్తించే తీరుతో అతని మీద ప్రేమ కలగటం భార్యకి, అలాగే భర్తకి ఆమె మీద ప్రేమ కలగటం, అక్కడి నుంచి వాళ్ళు చాలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయటం అనేది కూడా మనం అనేక కుటుంబాల్లో, అనేక ఇళ్లలో చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ఒక కేసు విషయంలో ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, ఇది రాజ్యాంగబద్ధమే, ఇది చట్టపరంగా నేరం కాదు అని ఏదైతే తీర్పు ఇచ్చిందో అది మాత్రం దీని మీద విరివిగా డిస్కషన్స్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏమన్నా రాజ్యాంగ సవరణలో ఏమన్నా మార్పులు లాంటివి చేసుకోవాలా, అలాగే విడాకులు ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ ఉందో దాన్ని ఇంకా సరళీకృతం చేయాలా. ఎందుకంటే ఆ ప్రాసెస్ అనేది చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది ప్రస్తుతం. మరి దాన్ని సరళం చేస్తే ఇంకా తక్కువ టైంలోనే విడాకులు ఇచ్చేటువంటి పద్ధతి కనుక ఉంటే ఇలాంటి వాటికి ఈ వివాహేతర సంబంధాలకి అడ్డుకట్ట వేయచ్చు అనేటువంటి మాటను విజ్ఞులు చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ డిబేట్ కానివ్వండి, అలాగే ఈ తరహా ఉదంతాలు ఎక్కువైపోతూ ఉంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చట్టాలు అలాగే రాజ్యాంగ సవరణలు కూడా అవసరమయ్యేటువంటి పరిస్థితి రావచ్చు అనుకుంటున్నాం. మరి చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో వీటికి సంబంధించి ఇలాంటి కేసుల్లో ఏమవుతుంది ఏంటి అనేది చూద్దాం.